Welcome to MV NEWS. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నంలో భారీ రక్తదాన శిబిరాన్ని నిర్వహించిన నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ప్రజల మనిషి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉంటారని అన్నారు. 12 సంవత్సరాల నుంచి రక్తదానం చేస్తున్నానని, ఈ రోజు కూడా మొదటిసారిగా ఆయన రక్తదానం చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రూరల్ పార్టీ అధ్యక్షుడు బొడ్డేటి ప్రసాద్, వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈరోజు ఎమ్మెల్యే గణేష్ తో పాటు ఆయన సతీమణి కళావతి కూడా పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజలు ఆనందంగా జీవితాలు కొనసాగిస్తున్నారంటే దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల వల్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల గ్రామంలో కూడా ప్రతి పేదవాడు కూడా ఈరోజు ఆనందంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే ఆలోచనతోటి ఈరోజు ఉన్నారు. దానికి కారణం ఈ 4.5 సంవత్సరాల్లో ఆయన చేసిన అభివృద్ధి, సంక్షేమమే కారణం. ఆయనకి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు మరి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఈ రాష్ట్రానికి ఇంకో 30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రజలు కోరుకుంటున్నారు. ఆయన నాయకత్వంలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ఆశీర్వాదంతో మరొకసారి 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం ఖాయం. ఇదే ఉమాశంకర్ గారి నాయకత్వంలో నర్సీపట్నంలో భారీ ఏర్పాట్లు చేసుకోవడం ఖాయం.
ఇక్కడ ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పాలి. నర్సీపట్నం గణేష్ గారు గత 13 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా 13 సంవత్సరాలుగా నిరంతరం మరి ప్రతి ఏటా కూడా ఈ బ్లడ్ బ్యాంకు నిర్వహించడం అనేది చాలా ఆనందదాయకం. ఆయన స్ఫూర్తి అందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ స్ఫూర్తి. ముందు ఆయన బ్లడ్ ఇచ్చి మిగతా వాళ్ళు బ్లడ్ ఇమ్మని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు జన్మదిన సందర్భంగా ఈ రోజు ఇంతమంది బ్లడ్ ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఎంతమంది బ్లడ్ ఇచ్చారో వారు అంతమందికి మళ్ళీ ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఇది మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమంలో నేను భాగస్వామి కావడం నేను ఆనందంగా భావిస్తూ, అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకున్నాను. జై జగన్.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా వారికి తెలియపరుస్తూ, మరి ఆ సందర్భంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో మరి బ్లడ్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి ముఖ్య అతిథిగా మన పెద్దలు గవర్నీలు అనకాపల్లి జిల్లా మరి పార్టీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది మాకందరికీ కూడా. అయితే ఈ రోజు 4 మండలాల్లో కూడా, నర్సీపట్నం నియోజకవర్గం 4 మండలాల్లో కూడా పార్టీ నాయకులందరూ కూడా హాస్పిటల్కి వెళ్లి ప్రతి ఒక్కరు కూడా పాలు పండు ఇచ్చే కార్యక్రమం చేస్తూ కేక్ కటింగ్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. అంటే భారీ ఎత్తున మేము కదా సుమారుగా మేము 2010 సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మేము పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. 2011 నుంచి కూడా సుమారుగా 12 సంవత్సరాల పాటు ఇది 13వ సంవత్సరం మేమందరూ కూడా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం. ముందుగా నేనే ఈ 12 సంవత్సరాల నుంచి కూడా ఫస్ట్ నేను ఇస్తూ నాతో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది 13వసారి మేము ఇవ్వడం జరుగుతుంది. మరి ఏదేమిటి కూడా ఈరోజు చూస్తున్నాం, ఈ 4.5 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడా పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా అందరికీ కూడా ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తారు. ఈ రోజు ఏ గ్రామం వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే మళ్ళా జగన్మోహన్ గారే ఉండాలి, మరియు 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఏదేమిటి కూడా మరి రేపు 2024 జరగలో ఎన్నికల్లో మరి 170 స్థానాల్లో మరి 175 గెలుపొందడం కాకుండా మరింతగా భారీ ఎత్తున వచ్చే సంవత్సరం మరి గౌరవ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు మరి వేడుకల్ని మరింతగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్.